Hello people, welcome back to our channel all rounder vlogs. ఏంటి గుడి హడావిడి అనుకుంటున్నారా? మా సింగరాయకొండ తిరునాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు అయితే ఫస్ట్ డే అనమాట. ఇంకా మేమందరం అయితే ఇంకా గడప పూజ చేద్దాము ఏకాదశి అనేసి మా ఫ్రెండ్స్, నేను, మా హస్బెండ్, మా పిల్లలు మేమంతా అయితే గుడికి వెళ్ళిపోయాము. ముందుగా అయితే వెళ్ళినప్పుడు కాలు కడుక్కోవాలనేసి ఇక్కడ ఒక చిన్న కోనేరు ఉంది, అక్కడికి వెళ్ళి కాలు కడుక్కొని అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడంతా మెట్లు ఇవన్నీ అన్నమాట. ఇక్కడ లాస్ట్లో మిగిలిన పసుపు కుంకుమ అంతా ఇక్కడ వేసేస్తారనమాట మెట్లు పూజ చేశాక. మేమైతే ఇంకా మెట్లు పూజ స్టార్ట్ చేసే దగ్గరకైతే వెళ్ళాము. వెళ్ళేసి ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ కలుపుతున్నాం అనమాట మెట్లు పూజ చేయడం కోసం. నాకైతే మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు హెల్ప్ చేస్తుంది. అది వెయ్యక్క, ఇది వెయ్యక్క అని చెప్తుందనమాట. ఇంకా వాటర్ అందించడము అలా చేస్తుంది. ఇంకైతే మేము ముందుగా గౌరీదేవిని చేసాము. గౌరీదేవిని చేసి ఇంకా ముందుగా పసుపు గడప పూజ చేసేటప్పుడు అయితే పసుపు కాళ్ళకి పూసుకోవాలంటండి. కొంచెం పసుపు అయితే సపరేట్గా తీసుకొని ఇంకా కాళ్ళకైతే పూసేసుకున్నామన్నమాట అందరము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా నాకు కూడా పూయమని అడిగింది. ఇంకా అందరికైతే మేము స్టార్ట్ చేయడం, మేము 3 మెంబర్స్ వెళ్ళాము. ఇంకా అందరము పసుపు పూసుకొని పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అన్నీ కలుపుకొని రెడీగా పెట్టుకున్నామన్నమాట. ఇంకా మా పిల్లలంతా ఇంకా ఫోన్ తలా ఒక ఫోన్ పట్టుకొని ఫోన్లో లీనమైపోయి ఉన్నారనమాట. మేమైతే ఇంకా గడప పూజ చేస్తున్నాం. కొన్నిసార్లు ఫోన్ ఇవ్వకూడదని ఎంత అనుకున్నా కొన్నిసార్లు మాత్రం తప్పక ఇవ్వాల్సి వస్తుందండి. ఇలాంటప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉండాలంటే ఫోన్ ఇవ్వాలి. అలానే ఎప్పుడూ ఇవ్వము, మీరు కూడా ఇవ్వకండి. ఇంకైతే మేము మా పూజను అయితే స్టార్ట్ చేయడానికి ఇంకా రెడీ అయ్యాము. మా హస్బెండ్ అయితే ఇంకా నేను చాలా ఇయర్స్ బ్యాక్, ఒక 5 ఇయర్స్ బ్యాక్ చేసామండి గడప పూజ. తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అప్పుడైతే మా వదిన వాళ్ళతో చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళతోటి. కానీ అప్పుడు మా వారు ఉన్నారు నేను గడప పూజ చేసేటప్పుడు, ఇప్పుడు కూడా ఉన్నారు. తనకి ఏదో పని ఉన్నా కూడా పని మానుకొని మరీ వచ్చారు నేను అడిగానని. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంకైతే గౌరీదేవికి పూజ చేసేసి టెంకాయలన్నీ కొట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాము. ఇంకా హారతి ఇచ్చి ఇద్దరం దండం పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ ఏమో అన్నీ కలిపేసుకొని వాళ్ళు అయితే స్టార్ట్ చేయడానికి వెళ్ళారు ముందుకి. ఇంకా మేమైతే ఇక్కడ ఇద్దరం కలిసి పూజ చేస్తూ ఉన్నాము. మా పిల్లలంతా ఏమో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము రావడం అయితే 6 అయింది గుడికి. ఇప్పుడేమో ఇంకా గుడి నుంచి వెళ్ళలేక ఎంత టైం అయ్యిద్ది అనేది అసలుకి తెలీదు. ఇంకా గడప పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఇంకా పసుపు పూసుకొని బొట్టు అయి పెట్టించుకోవాలన్నారు. ఇంకా నేనైతే మా హస్బెండ్ చేతే బొట్టు పెట్టించుకున్నాను అనమాట. నేనేమో పసుపు, తనేమో కుంకుమ కలిసి ఇంకా బొట్లు పెడుతున్నాను అనమాట. ఇంకా కొన్ని దగ్గరలో ఏమో కరెంటు పోతూ వస్తూ ఉంది. ఇంకా అలాగే స్టార్ట్ చేసాము. ఇంకా కరెంట్తో పెట్టుకుంటే అవ్వదు, ఇంకా కరెంట్ వచ్చినప్పుడు చేయాలంటే చీకట్లో అందరు చేస్తున్నారు కాబట్టి ఇంకా మేము కూడా వరుసగా చేసుకుంటూ అలా అలా వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. ఇంకా మేమేమో ఇద్దరం కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇంకా పసుపు పెడుతుంటే మా వారేమో కుంకుమ పెడుతున్నారు. మా ఫ్రెండ్స్ వాళ్ళేమో ఒక్కళ్ళే అండి, అందుకోసమని ఒక సైడు ఇంకా మాకు అయిపోయింది. ఇంకా మేమేమో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము.
ఇక్కడేమో గుడి చుట్టూ అంటే గుడికి అన్ని వైపులా ఈ మెట్లు అనేవి ఉంటాయండి. కాబట్టి ఇంక అన్ని వైపులకి వెళ్ళి పెట్టాలి. మన తిరుపతిలో లాగా వన్ వేలో అలా అసలు ఉండవు. ఇంకా అన్ని వైపులకి వెళ్ళి పెట్టుకుంటా నిదానంగా చీకట్లో అలా అలా ఇంకా వస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ మేమైతే ఇంకా మెట్లు పూజ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా చేసేసి ఇంకొక దగ్గర అయితే కూర్చున్నాము అనమాట. ఇంకా గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ మేళతాళాలు, ఇంకా అంటే తిరునాళ్ళు కాబట్టి అమ్మవారి ఊరేగింపేమోనండి. మేమైతే లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. ఆ ఫస్ట్ డే కాబట్టి అంత ఫుల్ రష్ లేదు. ఇంకా మా పిల్లలంతా ఏమో ఇదిగోండి అటు ఇటు తిరుగుతూ, మా అబ్బాయి అయితే కోపంగా చూస్తున్నాడు అనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. ఇంకా ఏంటి తిరునాళ్ళకి తీసుకొచ్చి వీళ్ళు గుళ్ళని తిప్పుతున్నారు కానీ బొమ్మలు కొనియట్లేదని మా వాడు సీరియస్గా చూస్తున్నాడు. కానీ ఇంకా కొనుక్కోవడానికి ఇంకా చాలా రోజులు ఉన్నాయమ్మా, ఇది ఫస్ట్ డేనే మనం పూజ చేయడానికి వచ్చాము, ముందు పూజ అయితే చేసేసి వెళ్దాము అనేసి చెప్పాను. మా వారైతే కొంచెం టైం దొరకంగానే ఫోన్ తీసుకున్నాడు అనమాట. ఇంకా ఫస్ట్ కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఇంకా మా ఫ్రెండు నేను కూడా కాళ్ళు కడుక్కున్నాము. ఇంకా అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అండి. వెంకటేశ్వర స్వామి ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ చాలానే ఉన్నాయన్నమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యాక కూర్చున్నాం మా పిల్లలు మేము. ఇంకా గుడి లోపల చూడండి, ఆ గుడి మెట్లకే కాదు ఇంకా అన్ని దగ్గరలో బొట్లు పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఇంకా అక్కడ దర్శనం చేసుకుందామని నేను మా హస్బెండ్ మా పిల్లలు వెళ్తున్నాము. వాళ్ళైతే ముందే పరిగెత్తేసారనమాట. ఇంకా మేమైతే ఇంక ఈ మెట్ల పూజ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే తిరిగి వచ్చేస్తున్నాము మా ఆటోలో. ఇంకెలాగో ఏకాదశి కాబట్టి ఉపవాసం ఉండి ఇంత పూజ చేసాం కదా, ఒకసారి శివయ్య దర్శనం కూడా చేసుకుందాం అనేసి 10:30 అయినా కూడా టైము మా వారిని తీసుకొని శివాలయంకి అయితే వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకొని వచ్చేసాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel.